హాయ్ అండి, welcome to my channel Lekhamma Muchatlu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం ఆలు ఎగ్ కర్రీ చేసుకుందామండి. దీనికి నాలుగు ఉల్లిపాయలను పెద్ద మీడియం సైజు ఉల్లిపాయలని చక్కగా సన్నగా కోసి పెట్టుకున్నాను. అలాగే టమాటాలు ఒక 4, అలాగే ఆలు ఒక 4-5 కొంచెం మీడియం సైజులో కోసుకుని పెట్టుకున్నాను. అలాగే గుడ్లు కూడా అండి, అల్లం వెల్లుల్లి పేస్టు, గుడ్లు మీకు ఎన్ని కావాలో అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. బంగాళదుంపల్ని చక్కగా మీడియం సైజు పెద్దగా కోసుకొని పెట్టుకోవాలండి. ఈ కర్రీకి ఈ ఆలూనే స్పెషల్ అండి. చూసారు కదా, ఫస్ట్ ఆయిల్లో బంగాళదుంపల్ని ముక్కల్ని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కింద అడుగంటకుండా చూసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి ఇలా. ఆ తర్వాత దానిలోనే ఇందాక కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చాక వేయించుకున్న తర్వాత అందులోనే టమాటాలు కూడా వేసుకోవాలండి. ఈ టమాటాలు ఉల్లిపాయలు వేసుకున్నప్పుడే మీరు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 3 స్పూన్లు వేసుకున్నానండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు చక్కగా మసాలా వేయించుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని మనం చక్కగా బిర్యానీలో తింటే చాలా బాగుంటుందండి. ఆలు అయితే చికెన్ టైప్లో అనిపించింది నాకైతే. అట్లాగే అవి వేగిపోయిన తర్వాత 4 స్పూన్ల కారం వేసుకున్నానండి. ఆ కారం కూడా కొంచెం వేగిన తర్వాత ఇందాక వేయించి పెట్టుకున్నాం కదండి ఆలు, వాటిని వేసుకొని ఒకసారి తిప్పుకున్న తర్వాత గుడ్లు కూడా వేసుకోవాలండి. గుడ్లు కూడా వేసుకొని మెల్లగా ఆ మసాలా మొత్తం ఈ ఆలూకి ఈ గుడ్లకి పట్టేంత వరకు కలుపుకొని పెట్టుకోవాలి. కొంచెం వదిలేయాలి. ఆ తర్వాత ఒక 1 గ్లాస్ వాటర్ని ముక్కల దానిలో పోసి ముక్కలు మునిగే వరకు పోసుకొని, మరీ ఎక్కువ పోయొద్దు, ఆ హాఫ్ గ్లాస్ ఆరు ముప్పావు గ్లాస్ పోస్తే సరిపోతుంది. చక్కగా దాన్ని ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇట్లా చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఆ గ్రేవీ లాగా వచ్చేంత వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ఈ కర్రీలో ఆలు మాత్రం అసలు సూపర్ ఉంటుందండి. ఎగ్ కూడా తినరు, ఆలూనే ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా? ఇలా చేస్తే కమెంట్ చేయండి, లేదా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారా అది కూడా కమెంట్ చేయండి. చూసారు కదా, నాకైతే ఈ కర్రీ చాలా బాగా నచ్చిందండి. సూపర్ టేస్ట్గా ఉంది. బిర్యానీలకు కూడా ఇది చాలా బాగుంటుంది. కర్రీ రైస్లో కన్నా కూడా బిర్యానీలో ఇంకా టేస్ట్గా ఉంటుంది. గ్రేవీ దగ్గర పడిందండి. ఒక స్పూను జీలకర్ర పొడి, అట్లాగే ఒక స్పూను గరం మసాలా, ధనియాలు మిక్స్ చేసిన పౌడర్ అండి, ఇవి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అందుకే నేను వేయలేదు. ఇంకంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి. మొదటిసారి కనుక మన ఛానల్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.